హలో అండి, అందరూ బాగున్నారండి? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయింది కదండి ఒక వీడియో అయితే చేయాలనేసి అనుకుంటున్నాను. అయితే ఇంకా టైలరింగ్ అంటే మీకు తెలిసిందే కదా, ఎప్పుడు ఏదో ఒకటి వర్క్ ఉంటూనే ఉంటుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత, అంటే మొన్న వెళ్ళాంలేండి, ఖాళీ లేదు. అక్కడ పండగకి ఇంటికి వెళ్ళి వచ్చేసి ఇంక వచ్చిన తర్వాత, అంటే ముందు ముందు కూడా ఖాళీ లేదు, ఇంక వచ్చిన తర్వాత కూడా నాకు కొన్ని బ్లౌజెస్ అయితే కుట్టుకోవడం జరిగింది. ఇంకా బ్లౌజెస్ అన్నవి ఇంకెప్పుడు చూపించని అనేసి చూపించలేదు. ఇంకా ఇవైతే ఓణి అంటే లంగా ఓణి టైప్లోగా లెహెంగాలు తీసారన్నమాట. ఇవి వచ్చేసి ఓణి ఫంక్షన్కి అండి. ఈ రెండుని ఒకే పాపకి ఈ రెండు కూడా మనం బ్లౌజెస్ అయితే కుట్టాలన్నమాట. ఓణీస్ వచ్చినాయి దీని మీదకి. కాకపోతే పాప అన్నది ఓణీ ఫంక్షన్ చేసినా కానీ పాప చిన్న పాప కాబట్టి ఆ ఓణీ ఫంక్షన్ అయిపోయిన వెంటనే ఆ లంగా ఓణి వేసుకుని ఉండదు కదండి. అలాంటప్పుడు మనం లంగా హాఫ్ జాకెట్ కుట్టినా ఉపయోగం ఉండదు అనేసి ఇది పొడుగు జాకెట్ టైపు, అంటే క్రాప్ టాప్ లాగా కొంచెం డిజైన్ వచ్చిందండి ఫ్రంట్. ఇంకా మనం పొడుగు జాకెట్లా కుట్టాలనేసి అనుకుంటున్నాను అనమాట. వాళ్ళైతే లంగా ఓణియే కుట్టమనేసి అన్నారు. మనమైతే వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్పాలి కదా అనేసి ఇంకా నేను ఇలా చెప్పగానే వాళ్ళు మీకు ఎలా కుదురుతుందో అలాగే కుట్టండి అనేసి అన్నారు. అయితే ఇది నేనైతే పొడుగు జాకెట్ లాగా అన్నమాట. అయితే విలేజెస్ కదండి, పొడుగు జాకెట్ అంటే ఎదిగే పాప కదా, కొంచెం బాగా పొడుగు పెట్టి కుట్టండి అనేసి వాళ్ళు చెప్పారు. కానీ అంత పొడుగు పెట్టి కుట్టడానికి కుదరలేదు. ఎందుకంటే ఇది లెహెంగాకి జాకెట్కి కరెక్ట్గా ఉండేలాగా ఇచ్చారన్నమాట. సైజు బాగా హెవీ ఇవ్వలేదు. ఇదేదో వాళ్ళు విలేజెస్ స్టైల్లో కుట్టించుకుందారని అన్న పొడుగన్నది అంత రాలేదు. కాకపోతే వాళ్ళు చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు అనేసి నేను నాకు నచ్చినట్టుగా నేనైతే డిజైన్ చేసి కుట్టేశాను అన్నమాట. కటింగ్ అన్నది చేస్తున్నాను. ఆది బ్లౌజ్కి 1 ఇంచ్ తగ్గింది. 1 ఇంచ్ కాదండి, ఇంకా కొంచెం ఎక్కువగానే తగ్గింది. ఇంకా సరే, ఇంకా అది ఎలాగొచ్చినా కానీ కటింగ్ అన్నది నేను కొంచెం కొంచెం తగ్గించుకునే కట్ చేసేసుకుంటున్నాను. అయితే ఛానల్ నుంచి నేను బ్లాగ్స్ అనేవి తీయడం లేదు కదండి. ఇంకా నేను టీచింగ్ అన్నది మీకు చెప్పడం కోసం కాదండి, ఇది బ్లాగ్స్ లెక్కే పెడుతున్నాను. ఓ సిస్టర్ కామెంట్ చేశారు, మీరు టీచింగ్స్ పెడుతున్నారు, మీరు కనబడతలేదు ఏంటి సిస్టర్ అని. నాకు కనబడాలని కాదు సిస్టర్, నాకు ఇంట్రెస్ట్ లేదు కనిపించాలని. అందుకనే ఇంక నేను చేసుకుంటే వర్క్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటూ మిమ్మల్ని కొంచెం దగ్గరగా ఉన్నట్టు, అంటే ఇంక ఫ్రెండ్స్గా అయ్యారు కాబట్టి ఇంకా అలాగా చేద్దారనేసి అనుకుంటున్నాను అనమాట. లేదంటే నేను వీడియోస్ని ఆపేద్దామని అనుకున్నానండి, కానీ పెట్టిన ఛానల్ని వృధా చేయడం ఎందుకనేసి ఇంకా నేను మొదలుపెట్టింది స్టార్టింగ్ చేస్తూ ఇలా నా వర్క్ వీడియోస్ అన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకా టైలరింగ్ అన్నది అందరికీ ఎప్పుడు ఏదో ఒకటి వర్క్ ఉంటూనే ఉంటుంది. ఇంకా అందులో నేను ఏం చేసుకుంటున్నాను, ఎప్పుడు ఏది కుడుతున్నాను అన్నది చిన్న చెప్తాది అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. అయితే బ్లౌజ్ అన్నది వెనక భాగానికి ముక్క తక్కువ వచ్చిందండి.